చాలా బాగుంటుంది. ఏంటా మూవీని చెప్పండి ఒకసారి.
శంకర వరప్రసాద్.
శంకర్ వరప్రసాద్ అందులో అంతా main main top top heroes ఉన్నారు.
ఆ!
లైక్ వెంకటేష్ గారు ఉన్నారు, చిరంజీవి గారు ఉన్నారు, నెక్స్ట్ నయనతార, ముగ్గురు కూడా మంచి టాప్ మోస్ట్ కాబట్టి బాగుంటుంది.
వెంకటేష్ గారు, చిరంజీవి గారు. అవును.
అండ్ చిరంజీవికి నేను బిగ్ ఫ్యాన్, పెద్ద Fan, అందరికంటే పెద్ద ఫ్యాన్ నేనే.
Okay. Fan. ఓకే.
చిరంజీవి గారిది జగదేక వీరుడు అసలు hundred times more than hundred times చూసినా బోరింగ్ ఉండదు. So మళ్ళీ మనం వింటేజ్ చిరంజీవిని చూస్తామని ఇప్పుడు నేను అనుకోలేదు.
Okay.
సో కొత్త మూవీ వచ్చింది కాబట్టి అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
Okay. సో, ఆ మూవీలో సాంగ్స్ ఎలా ఉండబోతున్నాయి అనుకుంటారు మీరు?
బాగున్నాయి. నేనైతే బిట్స్ మాత్రమే చూసాను, చాలా బాగున్నాయి యూట్యూబ్ లో. వాటిలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది, లొకేషన్స్ క్లాస్ గా ఉన్నాయి, అన్ని బాగున్నాయి.
ఓకే. ఓకే. మీకు కామెడీ ఎలా అనిపించింది?
ఫైట్స్ ఏమైనా ఉంటాయా?
అందులో కామెడీస్ ఉన్నాయి గదా!
కామెడీస్ కూడా బాగున్నాయి. అంటే బిట్స్ ఉన్నాయి అక్కడక్కడ రీల్స్ చూస్తా ఉన్నా, బాగున్నాయి.
అద్ చిన్న చిన్న బిట్స్ ఉన్నాయన్న. చిన్న చిన్న కామెడీ బిట్స్ ఉన్నాయి.
బిట్స్ చూసి మనం మాట్లాడుకుంటున్నాం.
ఆ! సో, అయితే
అంటే ఫైట్స్ ఎలా ఉండబోతున్నాయి అనుకుంటున్నారు సాంగ్స్ కానీ ఎంత?
సో, ఓవరాల్‌గా అయితే బా బావుందనుకుంటారు.
చిరంజీవి మూవీస్ ఎస్ ఎన్నిసార్లు చూసినా బోరింగ్ గా ఉండదు, అదైతే నాకు తెలుసు. సాంగ్స్ అయినా ఏవైనా కూడా బాగుంటది. కొన్ని వందల సార్లు చూసినా కూడా బోర్ అనిపించదు. ఇప్పుడు వచ్చే మూవీ కూడా అలాగే ఉండాలని నేను కోరుకుంటున్నా.
ఓకే. సో, అది
ఆ, చెప్పు ఏదో ఒకటి.
ఇంకోటి రాజసాబనా? ఏదో మూవీ అవుతుంది కదా!
సో టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి ఇదే సూపర్ డూపర్ హిట్ అవ్వాలని నేను అనుకుంటున్నాను.
ఓహో! చిరంజీవి మూవీ అంటావా?
అంటే రాజాసాబ్ మూవీ ఆల్రెడీ
ఆ నేను ఫ్యాన్ అని చెప్పాను కదా, ఇదే
ఓకే.
Raja Saab movie already వచ్చింది, ఒక యావరేజ్ స్టాక్ తీసుకొని వెళ్ళిపోయింది.
hit అవ్వాలి.
కానీ ప్రభాస్ ఫ్యాన్స్ అయితే ఒక రేంజ్ లో హైప్ పెట్టుకున్నారు, మళ్ళీ ఒక వెయ్యి కోట్లు తీస్తారేమో అనుకున్నారు, కానీ అంత దాకా వెళ్ళలేదని అనుకుంటున్నారు. మీరు రాజాసాబ్ మూవీ చూసారా?
రాజాసాబ్ మూవీలో అసలు ఫస్ట్ ప్రభాస్ గెటపే బాగోలేదు. అంత పెద్ద హీరోకి అదేటో హెయిర్ స్టైల్ పెట్టారు, ఏం బాగాలేదు, గెటపే
అవును. సో
అంటే ఎంట్రీ సీన్ బాగాలేదు అంటున్నారు కదా కొందరు, ప్రభాస్ ఎంట్రీ సీన్ బాగాలేదు అంటున్నారు.
బాగా. ఆయన అంత పెద్ద హీరోకి అలాంటి హెయిర్ స్టైల్ పెడతారా?
సింపుల్ గా ఎంట్రీ ఎంట్రీ సీన్ అంటే సింపుల్ గా ఒక చిన్న మామూలుగా ఒక కామెడీకి పెట్టినట్టు పెట్టినట్టు అంటున్నారు. ఒక హైప్ ఉన్న అంటే స్టార్ హీరోకి
ఆయనకి సీరియస్ మూవీస్ బాగుంటాయి, ప్రభాస్ గారికి మ్యాచ్ అవ్వదు కాబట్టి అది యావరేజ్ లోనే ఆడుతుంది.
అది ముసలితోని ఫైట్ అంటే ఎట్లుంది ఆ సినిమా సీన్? ముసలితోని ఫైట్ సీన్,
ఏంది
ముసలి ముసలితో ఫైట్ ఉంది రాజాసాబ్ మూవీలో.
ముసలితోని ఫైట్ సీన్ ఎలా ఉంది?
ముసలితోటి ఫైట్ ఉంది
రాజాసాబ్
ముసలి.
గదా!
ఎలా ఉంటు ఉన్నది ఆ సీన్?
ఎలా ఉంది?
యావరేజ్ లో ఉంది,
యావరేజ్ ఉంది.
యావరేజ్.
అంటే ఒకటే సినిమాకు ముగ్గురు హీరోయిన్స్ పెట్టారని చెప్పి అంటున్నారు. అట్లా ఈ సినిమాకు ముగ్గురు హీరోయిన్స్ పెట్టాల్సిన అంత అవసరం ఏముంది?
అంత అవసరం లేదు. ఒక హీరోయిన్ అయితే సరిపోయింది, మరి వాళ్ళు ముగ్గురు పెట్టుకున్నారు.
అదే వాళ్ళు 'బాహుబలి' అనుకున్నారు. కానీ కాకపోతే 'బాహుబలి' అవ్వలేదు అంతేనా?
ఓకే, బాహుబలిలో తీద్దాం అనుకుని ట్రై చేశారు, కానీ అది అంతగా రీచ్ అవ్వలేదు.
ఆ! కానీ అవ్వలేదు.
అంటే మిగతా మిగతా స్టేట్లో కూడా ఈ
అది సాంగ్ ఉంది గదా!
ఎంతైతే ఎక్స్పెక్ట్ చేశారో అక్కడికి ఇది రీచ్
సినిమా
అక్కడికి అవ్వలేదు అది.
కాలేకపోతుంది.
మిగతా స్టేట్లో కూడా ఈ సినిమాకి అంత హైప్ లేదని చెప్తున్నారు.
అవును, మంచి స్టోరీ ఉండి సీరియస్గా ఉంటే ఉంటుంది, మరి అందులో అంత లేదు కదా. పెద్ద హీరోకి వాళ్ళు కామెడీ క్యారెక్టర్ ఇచ్చారు,
సో, చాలా మంది చాలా మందయితే అంటున్నారు ఆహ్, ఆ మూవీ అయితే సో, తనకు సెట్ అవ్వలేదు అని అన్నారు. ఆ! సో, ఆ మూవీ అంటే ఆ కాన్సెప్ట్ ఆ కాన్సెప్ట్ అయితే ఆయనకు కాదంట అది.
మూవీ సెట్ అవ్వదు. ఆ మూవీ సెట్ అవ్వదని నేను పోస్టర్స్ చూసి ఎప్పుడో అనుకున్నాను, ఆయనకి అది సెట్ అవ్వలేదు.
అవునా? అ సో, చాలా మంది ఆడియన్స్ ఏమంటున్నారంటే ఆహ్, అసలు ఆహ్, ప్రాజెక్ట్ తన చేసేది కాదు అని అడుగుతున్నారు చాలామంది, అవునా కదా?
ఇప్పుడు వచ్చే స్పిరిట్ మూవీ అన్నా సరే, సందీప్ రెడ్డి వంగా తీస్తున్న మూవీ ఏదైతే ఉందో దాని నుంచి ఒక చిన్న ఒక క్లిప్ వచ్చింది. దాని మీద ప్రభాస్ ఫ్యాన్స్కు ఒక రేంజ్లో ఆశ ఉంది. ఈ సినిమా అయినా ప్రభాస్కు ఒక
ప్రభాస్ ఫ్యాన్స్ అంటే ప్రభాస్ డై హార్ట్ ఫ్యాన్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ వాళ్ళ క్రేజీతో వెళ్ళి మూవీ చూసి ఎలాగోలా ఆడిచ్చేస్తారు.
ఏ, చెప్తా తీసుకో.
అంతవరకు అయితే జరుగుతూ ఉంది.